చేసిన పనిని ఎలా ప్రమోట్ చేసుకోవాలో తెలియడం ఈ రోజుల్లో చాలా అవసరం. ఎంత పని చేశాం అనే దానికంటే ఎంత పని చేసినట్టు కనిపించింది అన్నదే ఇప్పుడు ప్రధానం. రాజకీయాల్లో ఈ ధోరణి చాలా ఎక్కువ. ఇలాంటి కళల్లో ఏపీ సీఎం చంద్రబాబు చాలా అనుభవం ఉంది. ఆయన మీడియా ప్రమోషన్ అలా ఇలా ఉండదు. మొన్నటికి మొన్న పులివెందులకు నీరిచ్చినా సస్యశ్యామలంగా చేశామని గొప్పలు చెప్పుకున్నారు. చంద్రబాబు మోసాలకు రైతులు అతలాకుతలం అవుతున్నారని, చంద్రబాబును తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతున్నారని జగన్ విమర్శించాడు. పైడిపాలెం డ్యామ్ కెపాసిటీ ఆరు టీఎంసీలైతే పాయింట్ త్రీ టీఎంసీలు తీసుకొచ్చి చెట్లు కాపాడామని టీడీపీ నేతల చంకలు గుద్దుకున్నారు జగన్ మండిపడ్డారు. చిత్రావతి డ్యామ్ కెపాసిటీ పది టీఎంసీలు ఉంటే కేవలం ఒకటిన్నర టీఎంసీల తాగునీటి, పాయింట్ టూ టీఎంసీల సాగునీరు ఇచ్చి పులివెందులను సస్యశ్యామలం చేశామని బాబు గొప్పలు చెప్పుకునే విషయాన్ని జగన్ ఎస్టాబ్లిష్ చేశారు. వాస్తవానికి అక్కడ వినిపించింది ఒకటి రెండు చావులే. కానీ ప్రచారం మాత్రం కొండంత జరిగింది. పులివెందుల వైఎస్ జగన్ సొంత అడ్డా అన్న సంగతి తెలిసిందే. దీంతో చంద్రబాబు అనుకూల మీడియా మరింతగా రెచ్చిపోయింది. ఇప్పుడు వైసీపీ అధ్యక్షుడు జగన్ ఈ బండారాన్ని బయటపెట్టేందుకు నేరుగా రంగంలోకి దిగాడు. పులివెందులో నీరు లేక ఎండిపోయిన పంటలను స్వయంగా పరిశీలించారు.